మతాలను ఉపయోగిస్తూ ఉన్నారు, వ్యక్తి గుణగణాలను కూడా ప్రచారం చేస్తారు. ఎన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఏ పార్టీ ఏ కూటమి అధికారానికి వస్తే మనకున్న సమస్యలకి పరిష్కారం అవుతుంది, మన మీద ఉన్న భారాలు తగ్గడానికి, మన భవిష్యత్తుకి ఉపయోగం అని చెప్పి ఆలోచన చేసి మనం ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు దాకా ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో ఉంది, రాష్ట్రంలో మొన్నటిదాకా బీఆర్ఎస్ ఉంది. బీఆర్ఎస్ ప్రజలు తిరస్కరించి అది ఓడిపోయింది, దాని పని అయిపోయింది. ఇప్పుడు దేశాన్ని పది సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్నటువంటి ఒక పెద్ద దుష్ట శక్తిలాగా ఇలా బీజేపీ ఉంది. ఎందుకు బీజేపీని ఓడించాలి, ఎందుకు ఇండియా కూటమిని కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని చెప్పంటే ఇలా బీజేపీ పరిపాలన మనం పదేళ్ళ చూసాం. ఇలా సామాన్య ప్రజానీకం, పేదలు, కష్టజీవులు తమకు వచ్చే వేతనాలకి, మనకు వచ్చే కూలికి, మనం పెట్టే ఖర్చుకి ఏమాత్రం పొంతం లేకుండా పోయింది. అన్ని రకాల ధరలు పెంచారు, పన్నులు పెంచారు. ఇలా సామాన్య మధ్యతరగతి వాడు సమృద్ధిగా ఇవాళ మనం కావాల్సిన వస్తువులు కొనలేని పరిస్థితి వెంటబడ్డం. ఇవాళ కందిపప్పు కానీ, మంచి నూనె కానీ, ఉల్లిపాయలు కానీ, అన్ని రకాల వస్తువులతో పాటు పెట్రోలు, డీజిలు, గ్యాసు అన్ని ధరలు పెంచేశారు గత పది సంవత్సరాలుగా. అంతకుముందు ఈ ప్రభుత్వం ఏం చెప్పింది, గత యూపీఏ ప్రభుత్వంలో ధరలు పెంచారు, మేము ధరలు తగ్గిస్తామని చెప్పి అన్నారు. కానీ పదేళ్ల నుంచి ధరలు పెంచుకుంటూ పోవడం తప్ప తగ్గించిన పాపన పోలేదు. పెట్రోల్ రేటు పెరిగింది, డీజిల్ రేటు పెరిగింది, గ్యాస్ పెరిగింది, పన్నులు పెరిగాయి, ఇవాళ మందుల రేట్లు పెరిగిపోయినాయి. సామాన్య ప్రజానికం ఇవాళ భరించలేనంతగా ఈ ప్రభుత్వం మన మీద భారాలు వేసి ఇవాళ ప్రజల్ని పీడిస్తూ ఉంది. పోనీ ఇంతమంది మీద పన్నులు వేసి ధరలు పెంచి ఆదాయం రాబట్టడం ఏం చేశావు? ఒక ప్రభుత్వ రంగాన్ని నెలకొల్పావా? ఈ దేశానికి ఉపయోగపడేటువంటి ఆయన పరిశ్రమలు ఏర్పాటు చేసావా? ఒక్కటి కూడా లేదు. ఒక్కటి చేయకపోగా నెహ్రూ ఆయాం నుంచి దాదాపు అరవై సంవత్సరాల పైగా ఈ దేశంలో పదకొండు మంది ప్రధానమంత్రులు ఈ దేశంలో పబ్లిక్ రంగాన్ని, ప్రభుత్వ పరిశ్రమల్ని నెలకొల్పితే ఇవాళ పది సంవత్సరాలుగా మొత్తాన్ని అమ్మకం పెట్టింది మోడీ ప్రభుత్వం. ఒక్కటంటే ఒక్క పరిశ్రమ ఏర్పాటు చేయలేకపోయాడు, ఉన్నాయి అమ్ముతా ఉన్నాడు. చివరికి ఇవాళ దేశంలో ఉన్న వనరులు మొత్తం కూడా, అన్ని రకాల సహజ వనరుల మొత్తాన్ని కూడా, దేశ సంపద మొత్తాన్ని కూడా ఇద్దరుకు ముగ్గురుకు గుజరాత్ పెట్టుబడిదారులకు ఈ ప్రభుత్వం దారదత్తం చేస్తూ ఉంది, వాళ్ళని దోషి పెడతా ఉంది. పదేళ్ళుగా బీజేపీ ఏం చేసింది దేశానికంటే చెప్పుకోని ఒక్క పథకం కూడా లేదు, ఒక సంక్షేమ పథకం లేదు, ఒక అభివృద్ధి పథకం లేదు, ఒక పరిశ్రమ లేదు, ఉద్యోగాలు ఇచ్చిన పాపాన పోలేదు. కనీసం నలభై లక్షల ఖాళీ ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేక ఈ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వంగా మిగిలిపోయింది. ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పన్నాడు, ఇప్పుడు పదిహేను కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి ఆయన. పది సంవత్సరాలు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ దాదాపు కోటిన్నర ఉద్యోగాలు పైగా ఈ ప్రభుత్వం తగ్గించేసింది. నలభై లక్షల ఖాళీ ఉద్యోగాలను భర్తీ చేయలేకపోయింది. రైతుల గిట్టుబాటు ధర ఇవ్వలేదు, రైతుల్ని మోసం చేసింది. మొత్తం వ్యవసాయ రంగం మొత్తం కూడా కార్పొరేట్లు చేయడం కోసం చట్టాలు పట్టుకొచ్చింది. రైతులు పోరాడితే వాళ్ళ పైన తుపాకులు ఎక్కుపెట్టింది, తోటాలు వేల్చింది, టీయర్ గ్యాస్ పేల్చింది, వాళ్ళ మీద దమనకాండ పూనుకుంది. మొత్తం కార్మికులకు హక్కులు హరించేసింది. వాళ్ళ గత వంద సంవత్సరాలుగా బ్రిటిష్ వాడు ఉన్న దగ్గర నుంచి మనం పోరాడి సాధించుకున్న చట్టాలను కూడా ఇవాళ లేకుండా చేసి కార్మికుల మీద పని భారం మోపుతూ పెట్టుబడిదారులకు అనుకూలంగా చట్టాలు మార్చేసి వాళ్ళ కార్మికుల కడుపు కొట్టిన ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. అందుకనే ఇవన్నీ చేయడమే కాకుండా ఇంకా దుర్మార్గం ఏం చేస్తుందంటే ప్రజల మధ్య చీలిక పట్టుకొచ్చి హిందూ పేరుతోటి ముస్లిం పేరుతోటి తగాద పెడతా ఉంది, రెచ్చగొడతా ఉంది, దాడులు చేస్తూ ఉంది. చెప్పుకోవడానికి ఏమీ లేదు, చెప్పుకోవడానికి ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు. కాబట్టి ఏం చెబుతారంటే ఎన్నికలు ఏమని చెప్పాలి? ఎన్నికల్లో ఎందుకు ఓటు వేయమంటే మీ పనులు చేసాం, ఈ మేలు చేసాం, మీకు ఈ దేశాన్ని అభివృద్ధి చేసాం, మీ జీవితాలు మార్పు తెచ్చాం, మాకు ఓటు వేయమని చెప్పి అడగాలి. ఆ మాట అడిగే దమ్ము ఈ ప్రభుత్వానికి లేదు, ఎందుకంటే నేను చేయలేదు కాబట్టి. కాబట్టి మతాలను కులాన్ని రెచ్చగొడతా ఉంది. పైగా రాజ్యాంగాన్ని మారుతూ ఉంటున్నారు. రాజ్యాంగం ఏమని చెబుతుంది ఇవాళ? ఈ రాజ్యాంగం ప్రకారం మన దేశంలో అందరూ సమానులే, ఆడ మొగ అన్ని కులాలు రాజ్యాంగం ముందు సమానత్వం, సామాజిక న్యాయం రాజ్యాంగంలో ఉంది. కానీ ఇవాళ బీజేపీ చెప్పేది ఏంటి? ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తామంటే ఎందుకు మార్చేయాలంటున్నారు? ఈ రాజ్యాంగం మార్చేస్తే సామాజిక